హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసానంటే అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ భోగి అండి. భోగి రోజు మేము ఏమేం చేసాము, ఎలా ముగ్గేసాము అనేది చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే మేము భోగి రోజు ఎలా జరుపుకున్నామనేది చూపించాలనుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెన్నై నుంచి నైటే బయలుదేరామన్నమాట. ఇక్కడికి మొబాద్కి వచ్చేసరికి 3:30 అయిందండి. చార్మినార్కి వచ్చామన్నమాట. రాగానే నేను ముగ్గు స్టార్ట్ చేసేసాను. అక్కడ వేసాను కదా ముగ్గు, ఆ ముగ్గు నేనే వేసాను అనమాట. నా ఫీలింగ్ ఏంటంటే నేను వేసిన ముగ్గు చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరికంటే ముగ్గు వేసిన ముగ్గు నా ముగ్గే బాగుందనే ఫీలింగ్ అనమాట నాది. పక్కన మా హని తల్లి కలర్స్ వేసేసింది, నేను కైట్ వేసేసాను అనమాట. చూసారు కదా, అలా వేసేసాము. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి అంటే మనకు స్పెషల్ అప్పలే కదండి. మేము రాకముందే మా అత్తయ్య గారు అప్పలు చేసేసారనమాట. అదే ఏమేం చేశారనే చూపించాలనుకుంటున్నాను. సంక్రాంతి అంటే ఏంటి, సకినాలే స్పెషల్ కదండి. సకినాలు, కట్టెగారు, అలాగే అరిసెలు, పూసలు చేశారనమాట. వాటితో పాటు ఏదో బూరెలు కూడా చేశారంట. వాటి పేర్లు నాకు తెలియదండి, అవి మీరు చూసేశారు కదా. నెక్స్ట్ వచ్చేసి భోగి రోజు ఏం చేస్తారు, చిన్నపిల్లలకి భోగి పళ్ళు వేస్తూ ఉంటారు కదండి. ఆ ప్రాసెస్లో మేము వెళ్తున్నాం ఇప్పుడు చూడండి. అది చేయడానికి ఫస్ట్ మనం రెగ్గాలు తీసుకోవాలండి. రెగ్గాలు తెచ్చుకోవాలి. అలాగే రేగి పళ్ళు అని ఉంటాయన్నమాట, అవి మనం చేసుకోవాలి ఇంట్లోనే. అవి ఎలా చేయాలనేది నేను వీడియో తీయలేదు, కాకపోతే సింపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ నేను రైస్ ఒక కప్పు తీసుకొని 4 అవర్స్ నానపెట్టించుకోవాలండి. ఇలా నానపెట్టేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న రెగ్గాల సైజులో చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మేము చేసిన విధంగా అలా చేసేసేయాలన్నమాట. వాటితో పాటు కొన్ని ఫ్లవర్స్, చామంతి ఫ్లవర్స్, కలర్స్ కలర్స్ ఉంటాయి కదా, అవి కూడా రోజ్ ఫ్లవర్స్, కనకాంబరాలు, అవన్నీ ఈ విధంగా కలిపేయాలన్నమాట. వాటిలోనే కొన్ని కాయిన్స్ ఉంటాయి కదండి, 1 రూపీ కాయిన్, 2 రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేయాలన్నమాట. పక్కన ఇంకో ప్లేట్లో ఉన్నాయి కదండి, ఇంకో ప్లేట్లో కొన్ని ఫ్రూట్స్ తీసుకుంటే సరిపోతుంది. మా దగ్గర కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి, ఆరెంజ్, బనానా, యాపిల్ ఉన్నాయి కదా, అవి కూడా ఒక ప్లేట్లో పెట్టేశామన్నమాట. చూడండి మా అత్తయ్య గారు ఎలా చేస్తున్నారో రెగ్గాయలు, అలాగే మేము ప్రిపేర్ చేసిన రెగ్గాయలు, రేగిపళ్ళు అంటారనమాట వాటిని, అవి అలాగే ఫ్లవర్స్ ఈ విధంగా పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక మ్యాట్ పెట్టేసి మ్యాట్ మీద ఒక 2 స్టూల్స్ పెట్టుకొని పిల్లల్ని ఇలా కూర్చోపెట్టేయాలన్నమాట. మా ఇంట్లో అయితే హనీ మినీ ఇద్దరే ఉన్నారు, ఇంకా పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు రాలేదండి. ఎందుకంటే టుమారో వస్తారనమాట, ఈరోజు అయితే రాలేదు. అందుకే వీళ్ళిద్దరిని కూర్చోబెట్టేసాము. ఇలా కూర్చోబెట్టేసిన తర్వాత ఇలా రెగ్గాలతో వాళ్ళకి అక్షింతలు వేస్తాం కదా, ఆ విధంగా ఇలా వేయాలన్నమాట.
అలా వేస్తే పిల్లలకి మంచి జరుగుతుంది అని అంటారండి. మరి ఇంకా డీప్గా అయితే నాకేం తెలియదండి. ఇలా ప్రాసెస్ మనకి వెనకటి నుంచి వస్తుందంట, అలా చేస్తారనమాట. అందుకే మా అత్తయ్య గారు కూడా మా పిల్లలకి చేశారు. లేడీస్కి చేయాలి, బాయ్స్కి చేయాలి అలా ఏం లేదండి. ఏ పిల్లలకైనా చేయొచ్చు అనమాట. ఇలా కూర్చోబెట్టి ప్రతి ఇయర్ చేస్తాము. ప్రతి ఇయర్ నేను ఎప్పుడు పెట్టలేదు, ఇప్పుడే పెట్టానన్నమాట. చూడండి, మా అత్తయ్య గారు ఇలా ఆశీర్వదించిన తర్వాత మా బావగారు కూడా వచ్చారు. వాళ్ళ ఫ్యామిలీతో రాలేదండి, వాళ్ళకి వర్క్ ఉండడం వల్ల మా పిల్లలు అలాగే మా అక్క కూడా రాలేదు. మా బావగారు వీడియోలో రావడం ఫస్ట్ టైం అనమాట. తను కూడా ఇలా ఆశీర్వదించేశారు చూడండి, ఇలా అక్షింతలు వేశారు. నెక్స్ట్ వచ్చేసి నేను మా సార్ అనమాట. నేను మా సార్ కూడా వాళ్ళకి ఇలా రేగిపళ్ళు వేసేసాము. చూసారు కదా, ఈ విధంగా అక్షింతలు వేసేసిన తర్వాత మేము వేసే గ్యాప్లోనే మా హనీ మినీ అయితే ఒకటే ఆడుకుంటున్నారు. ఫ్లవర్స్ కదండి, ఆ ఫ్లవర్స్తో ఆడుకుంటూనే ఉన్నారు. వాళ్ళకి ఏదో చేస్తున్నట్టుగా ఫీలింగ్ అనమాట వాళ్ళది. చూసారు కదా ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి పక్కన ఇప్పుడు రేగిపళ్ళు వేసేసాం కదండి, పక్కన ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదండి, ఆ ఫ్రూట్స్ కూడా వేయాలన్నమాట, ఒళ్ళో పెట్టాలన్నమాట. చూడండి, ఇప్పుడు మా అత్తయ్య గారు పెడతారు ఫస్ట్. అక్కడికి మా అత్తయ్య గారు వెళ్ళి పెట్టేలోపే ఆ గ్యాప్లో అన్ని ఫ్లవర్స్ కానీ రెగ్గలు కానీ అన్నీ ఇలా పడేస్తూ ఉన్నారు. హనీమిన్ని బాగా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు కూర్చున్నారు కదా, వాళ్ళ ఒళ్ళు ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, బనానా, ఆరెంజ్, యాపిల్ ఉన్నాయి కదా. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ కూడా పెట్టేయొచ్చండి. మా దగ్గర అవి ఉన్నాయి కాబట్టి పెట్టామన్నమాట. ఇప్పుడు మా మావయ్య గారు కూడా పెడుతున్నారు. మా అత్తయ్య మావయ్య ఇద్దరు కలిసి పెడుతున్నారనమాట. మా మావయ్య కూడా ఫస్ట్ టైం అనమాట వీడియోలో రావడం, ఇంతకుముందు రాలేదండి. ఈ విధంగా ఆశీర్వదించిన తర్వాత ఇప్పుడు ఒళ్ళో ఫ్రూట్స్ పెట్టేయాలన్నమాట. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి నేను మా సార్ అండి. నేను మా సార్ కూడా ఫ్రూట్స్ పెట్టలేదు కదా, ఇప్పుడు ఫ్రూట్స్ పెట్టేయాలన్నమాట. మాకు తెలిసిన ప్రాసెస్లోనే మేము చేస్తున్నామండి. ఈ విధంగా చేయాలా, ఇలా కాదు ఆ విధంగా చేయాలి అని మాత్రం మీరు మెసేజ్లు చేయొద్దు, ఎందుకంటే మాకు తెలిసిన విధంగా మేము చేస్తున్నాము. చూసారు కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత మా హనీ మిన్ని వాటితో ఆడుకుంటూనే ఉన్నారు. మా ఇంట్లో అయితే భోగి ఈ విధంగా జరిగిందండి. మా వదిన వాళ్ళు రాలేదు, వాళ్ళు వచ్చి ఉంటే ఇంకా కొంచెం హ్యాపీగా ఉండేది, బట్ వాళ్ళు రాలేదు, వాళ్ళు టుమారో వస్తారనమాట. చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలా రేగిపళ్ళు పోసారా లేదా అనేది నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళందరూ మీ అందరికీ హ్యాపీ భోగి చెప్తున్నారండి, హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పేయండి. తనే మా పెద్ద బావ అనమాట.
ఈ విధంగా మా ఇంట్లో భోగి రోజు జరిగిపోయిందండి. పొంగల్ రోజు నేను మా ఇంటికి వెళ్ళిపోతానమాట. అక్కడ ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మా హనీమిన్ని చూడండి, ఆశీర్వదించాలంట వాళ్ళని. వాళ్ళిద్దరు ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నారనమాట. నా వాయిస్, నేను ఊరు వచ్చాను కాబట్టి కొంచెం జలుబు చేసిందండి. సో వాయిస్ అలా చేంజ్ అయిపోయిందనమాట. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.